Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? స్వీడన్లో మొన్న నేను వెళ్ళినప్పుడు నేను మా అమ్మాయి కలిపి వేసాం అన్నమాట ఈ మొక్కలన్నీ. ఇవన్నీ చూడండి, టమాటాస్ ఎన్ని వెరైటీ, ఎంత కలర్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఎంత క్యూట్గా. ఆనపకాయ కూడా వచ్చింది, మిర్చీలు అన్నీ ఎంత బాగా వచ్చినాయి అంటే, ఇది మా నాన్నగారు బర్త్డే సందర్భంగా నేను మా నాన్నగారిని గుర్తు చేసుకుంటూ మా నాన్నగారు ఎంత ఆనందించేవారో చూసి, మొన్న గార్డెన్ కూడా వెళ్ళి చూసేవారు. నేను అన్నీ మిస్ అయిపోయాను. చూడండి, ఫ్లవర్స్ వచ్చినాయి చాలా, అన్ని ఫ్లవర్స్ మేమేసాం గార్డెన్లో. వర్షం వస్తుందని మొక్కలన్నీ మళ్ళీ వర్షంలో పెట్టింది. చూడండి ఎంత బాగుంది కదా, ఇవన్నీ నేనే వేసిన మొక్కలు ఎంత బాగున్నాయని మా అమ్మాయి నాకు వీడియో పంపించింది, మీకు కూడా షేర్ చేస్తున్నాను.